వంకాయ విడిపోకుండా ఉండాలంటే ఇలా అట్లపుల్లలు తీసుకోండి. హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? Lalitha cooking mee inta ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటంటే గుత్తి వంకాయ అండి. చూద్దాం రండి. చూడండి, కావాల్సిన పదార్థాలు: వంకాయలు కట్ చేసినవి, కారం, పసుపు, మసాలా, సాల్ట్, పాలు, అల్లం, వెల్లుల్లి, టమోటా, పచ్చిమిర్చి. చూడండి, ఇటువంటి పచ్చిమిర్చి 3, చిన్న అల్లం ముక్క, కొంచెం చిన్న వెల్లుల్లిపాయ, టమోటా ఒకటి, అంతే. పేస్ట్ అండి. ఆ 4 కలిపి పేస్ట్. ఇదిగోండి, ఇది ఉల్లిపాయ పేస్ట్. ఇదిగోండి, 3 ఉల్లిపాయలు పేస్ట్, ఆయిల్ అండి. ఇప్పుడు ప్లేట్ తీసుకుని అన్నీ కలపాలండి, కలుపుదామండి. చూడండి, ఉల్లిపాయ పేస్టు, టమోటా పేస్టు, కొంచెం వాటర్గా ఉందండి, పక్కకు పెడుతున్నాను, మళ్ళీ వేస్తాను లాస్ట్లో. కొంచెం పసుపు, కారం, గరం మసాలా, సాల్ట్. అవసరం అనిపిస్తే వేద్దామండి. అన్నీ కలపాలండి.
చూడండి, కట్ చేసిన వంకాయ ఇలా కూరాలండి, ఇలా కూరాలి. చూడండి, ఇలా పెడతాను. లోపలికి ఇలాగా బయటకు వస్తే ఇలా తుడిచేసుకో. మిగిలిన గ్రేవీ ఉంది కదండి, లాస్ట్లో వేసేద్దాం పేస్ట్. కడాయి పెడుతున్నానండి, గ్యాస్ వెలిగించాను, ఆయిల్ పోస్తున్నాను చూడండి. జీడిపప్పు పేస్టు అవి ఏమీ లేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోండి. చూడండి, ఆయిల్ కాగుతుంది చూడండి. ఇప్పుడు వంకాయలు వేసేద్దామండి. పేస్ట్ కూడా వేసేస్తుంది, మొత్తం వేసేస్తున్నాను. పేస్ట్ మొత్తం వేసేస్తున్నాను చూడండి.
ఇలా వేగాలండి కాసేపు. ఉండండి, కొంచెం సాల్ట్ సరిపోయిందని చూస్తాను. కొంచెం సాల్ట్ పడుతుందండి, చూడండి వేస్తాను. కలుపుతాం కదండి, కవర్ అయిపోద్ది. చూడండి కొంతసేపు అలా ఉడుకుతుంది. అలా తిప్పుతాను చూడండి ఒక్క నిమిషం. చూడండి, పాలు పోస్తాను చూడండి. పాలు పోసానండి. కొత్తిమీర వేస్తాను చూడండి. కొంత వాటర్ మిగిల్చానని చెప్పాను కదండి, ఇదిగోండి అది కూడా వేసేస్తాను. ఒకసారి కలిపి మూత పెడతానండి 5-10 నిమిషాలు. చూడండి ఒకసారి మూత తీసి చూద్దాం. మూత తీసి చూద్దాం రండి.
ఇలా అటు నుంచి ఇటు తిప్పుకుంటే బాగా ఉడుకుతాయి లోపల. స్మెల్ చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంది. అలా సిమ్లో పెట్టి 10 నిమిషాలు అలా మగ్గాలండి. అలా పెట్టి ఉంచాను. 10 నిమిషాలు అయింది కదండి, చూద్దాం. చూడండి కొంచెం మగ్గుతున్నాయి, ఇంకా మగ్గాలి. ఇంకా అలా సిమ్లో పెట్టాలండి, అలా మగ్గుతాయి. ఒకసారి తిప్పుదామండి. ఒకసారి టర్న్ చేస్తే బాగా ఉడుకుతాయి. వంకాయ విడిపోకుండా ఉండాలంటే ఇలా అట్లపులు తీసుకోండి. ఇలా ఇలా ఎక్కువ కదిపేయకండి, కొంచెం కొంచెం ఇలా ఇలా అంతే. ఈ లోపల రైస్ పెట్టాను చూడండి, వేస్తాను పెట్టాను చూడండి. ఇది ఉడికిందిలా చూద్దాం. మగ్గిందండి, బాగా ఉడికింది చూడండి. నేను అసలు వాటర్ పోయలేదండి, పాలే గ్లాస్ పోసాను అంతే, వాటర్ అస్సలు పోయలేదు చూడండి. చూడండి రండి రైస్ పెట్టుకుందాం. వేడి వేడి రైస్ చూడండి. వంకాయ చూడండి బాగుంది కదండి. వంకాయ ముక్క విడిగా ఉంది, రైస్ విడిగా ఉంది, కర్రీ విడిగా ఉంది. చూడండి కలిపాను. బాగుంది బాగుంది. మీరు కూడా ఇలా చేసుకోండి, తప్పకుండా చేసుకోండి. మీరు చేసుకుంటారని కదండి చేస్తున్నాను, చేసుకోండి తప్పకుండా. చూడండి బాగుంది. బాయ్ అండి.